హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మనం ఇప్పుడు ఇంట్లోనే హెల్తీగా వేరుశెనగలు నువ్వుపప్పుతో హెల్తీ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా దానికోసం కడాయిని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేయండి. కడాయి హీట్ ఎక్కినాక ఒక కప్పు వేరుశనగుల్ని వేసి సిమ్లో బాగా వేయిస్తూ ఉండాలి. దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే బాణీలో మనం తీసుకున్న నువ్వులను కూడా చిటపటలాడుతూ చిటపటమంటూ సౌండ్ వచ్చే విధంగా రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు చల్లారిన తర్వాత పొట్టు తీసుకుని రెడీగా ఉంచుకుందాం. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని ఫైన్ పౌడర్ కింద చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న ఫైన్ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పొట్టు తీసి పెట్టుకున్న వేరుశనగుల్ని యాడ్ చేసి దానిలో ఒక 5 ఇలాచీ వేసుకుని దీన్ని కూడా ఫైన్ పౌడర్ కింద తయారు చేసుకోవాలి. ఆల్రెడీ మనం తురుము పెట్టుకున్న బెల్లాన్ని యాడ్ చేయండి. ఈ విధంగా ఫైన్ పౌడర్ అయిన దాన్ని మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోండి. మిక్స్ చేసి పూర్తిగా కలుపుకోవాలి. పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా ఆల్రెడీ వేపి ఉంచుకున్న నువ్వుల్ని కొన్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లో మనం ఏ విధమైన నెయ్యిని కానీ ఆయిల్ని కానీ యాడ్ చేసిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వుల్లో ఉన్న ఆయిల్ మిక్స్ చేసినప్పుడు కొంచెం వస్తుంది. అలాగే బెల్లంకు ఉన్న కొంచెం జిగురుతనం కూడా ఉంటుంది. సో దీన్ని పైన చిన్న చిన్న లడ్డూల కింద కానీ మీడియం సైజ్ లడ్డూలు కానీ చుట్టి పిల్లలకి పెట్టుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న లడ్డూల్ని తయారు చేసుకోవాలి. ఈ విధంగా చుట్టుకున్న లడ్డూలని ఫ్రిడ్జ్లో అయితే 1 మంత్ స్టోరేజ్ ఉంటుంది. నార్మల్గా అయితే 15 డేస్లో స్టోరేజ్ ఉంటుంది. ఈ విధంగా స్టోరేజ్ చేసుకున్న లడ్డూల్ని డైలీ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఒక లడ్డు చొప్పున తీసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అదేవిధంగా ఇందులో కాల్షియం, ఐరన్ కూడా పుష్కలంగా లభిస్తుంది. Thanks for watching.